Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. Morning నేను లేచినప్పటి నుంచి నా డే రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి ఎక్సర్సైజ్ చేసుకోవటం, పువ్వులు తీసుకొచ్చుకోవటం. మా అత్తయ్య గారు ఉన్నారు కదా, ఆవిడ ఉదయాన్నే టీ తాగుతారనమాట. తనకి టీ ఇవ్వటం అంటే గ్యాస్ టాబ్లెట్ వేసుకొని ఫైవ్ మినిట్స్ ఆగి టీ తాగుతారు. మా కింద నిలువనండి మురుగన్ వేషం వేసుకున్నాడు, సుబ్రహ్మణ్య స్వామి వేషం వేశారు అలమ్మ వాళ్ళు. ఆ తర్వాత దీపారాధన చేసుకోవటం, ఇవన్నీ నాకు డైలీ హ్యాబిట్స్ అనమాట. తర్వాత మా వారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కొంచెం సేపు ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటారు కదా, అంటే మా బిల్డింగ్లో నైబర్స్ తోటి మాట్లాడటం అలా ఉంటుంది. ఇలా మార్నింగ్ లేవగానే అయితే కొంచెం బయట అది ధనుర్మాసం కాబట్టి ఫస్ట్ అయితే స్నానంకి ముందే ముగ్గు అది అంతా వేసుకుంటానండి. ఇటువైపు తులసమ్మ చెట్టు వైపు అయితే ముగ్గుతో వేస్తానన్నమాట. ఎందుకంటే ఎక్కువ అటువైపు నడము మేము. ఇటు ఫ్రంట్ సైడ్ వాకిలికి వైపు ఏమో చాక్ పీస్తో వేస్తాను ముగ్గు అదంతా వేసి. ఆ తర్వాత అయితే గ్యాస్ పొయ్యి దగ్గర అవన్నీ ముగ్గులు అవి వేసుకుంటానండి. నైట్ బట్టలు అవి ఏంటంటే టూ డేస్కి ఒక్కసారి ఆరుతున్నాయండి. మాకు అటువైపు బాల్కనీకి అయితే ఎండ ఎక్కువ రాదనమాట. మొక్కలు ఎక్కువ ఉంటాయి కదా, మునగ చెట్టు ఇవన్నీ కొట్టమంటే అస్సలు కొట్టరండి. అవి కోతులు వచ్చి అన్నీ పాడు చేస్తున్నా కూడా చెప్పినా కూడా చెట్లు అవైతే అస్సలు కొంచెం కూడా నరకరనమాట. ఎండ అది ఏం రావట్లేదు. ఎండ అయితే ఒక్కోసారి ఎక్కువ బట్టలు కర్టెన్స్ ఇవన్నీ ఉన్నప్పుడైతే మిద్ది మీదకి వెళ్ళి ఆరేసి వస్తానండి టెర్రస్ పైకి. అవి టూ స్టేర్స్ ఎక్కాలన్నమాట. ఒక్కోసారి ఈ సీజన్లో ఏంటంటే ఆఫ్టర్నూన్ సడన్గా వర్షం పడుతుంది. మొన్న ఒక రోజు అలాగే అయ్యిందండి. అందుకని అప్పటి నుంచి సరే టూ డేస్కి అయినా సరే అలాగే ఫోల్డ్ చేసుకుందాంలే అనేసి ఎక్కువ ఎర్లీ మార్నింగ్ టైం అయితే నైట్ మొత్తం అన్నీ లోపల ఇంట్లో వేసేస్తాను డోర్స్ పైన. అలాగా మార్నింగ్ అయితే బట్టలు కూడా అన్నీ మడత పెట్టేసేసుకొని కొంచెం ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది కదా, ఆ టైంలో అన్నీ మడత పెట్టేసేసుకుంటానండి. అన్నీ అర్మరీల్లో సర్దేసుకొని ఫస్ట్ అయితే మొక్కలకి వాటరింగ్ చేసి వెళ్తానన్నమాట. నేను వచ్చేసరికి ఆ మొక్కలు కుండీల్లో వాటర్ అంతా అయితే కిందకి స్ట్రెయిన్ అవుతాయి. ఈలోపు మొత్తం వైపర్ తీసుకొని వచ్చి అంతా క్లీన్ చేస్తాను. ఇక్కడ రెడ్ కలర్ పెయింట్ వేశాను కదా, ఇది మేము బయటికి వెళ్ళే దారి అనమాట, నడిచే దారి. ఇక్కడ మాత్రం డైలీ చాక్ పీస్ తోటే వేస్తానన్నమాట. ముగ్గుతో వేసినా కూడా అవి నడిచే దారి కాబట్టి తొక్కుతారండి. వేసిన కొంచెం సేపు కూడా పిల్లలు అది పైన మిద్ది మీదకి వెళ్ళే వాళ్ళు కానీ మేము ఇంట్లోకి డోర్ తీసుకొని వెళ్ళాలన్నా కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. అందుకనేసి ఇలా చాక్ పీస్తో వేసానంటే మళ్ళీ నేను నెక్స్ట్ డే మార్నింగ్ వేసే వరకు అలానే ఉంటుంది. ఇప్పుడు టైం అయితే ఫైవ్ అయిందండి. ధనుర్మాసం కానీ కార్తీక మాసం కానీ నేను ఫోర్ ఫోర్ థర్టీకి అయితే లెగుస్తానమాట. ఈరోజు ఫోర్ థర్టీకి ధనుర్మాసం ఇంకా ముగ్గులు అవి ఫోర్ థర్టీకి లేచి వేసేసుకొని నేను వాష్రూమ్ బ్రష్ అన్నీ చేసేసుకొని ఎక్సర్సైజ్కి వెళ్ళాలంటే మాత్రం ఎక్సర్సైజ్కి వెళ్తానండి. వచ్చిన తర్వాత ఇంకా డే రొటీన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఒక్కోసారి ఏంటంటే ఎక్సర్సైజ్ అది వీక్లీ వన్స్ ట్వైస్ బ్రేక్ చేస్తానన్నమాట. అలాంటప్పుడు ఇలా నెమ్మదిగా ముగ్గు వేసుకోవటం, దీపారాధన అది ప్రశాంతంగా ఉదయాన్నే ఫినిష్ చేసేసుకుంటాను. ఇళ్ళన్నీ తుడిచేసేసి వంటగదిలో పాలు అవన్నీ బ్రేక్ఫాస్ట్కి కావాల్సినవి బయట పెట్టేసి ముగ్గులు వేస్తున్నానండి. ఇవన్నీ ఏడు చుక్కల ముగ్గులు అనమాట. ఇక్కడ కొంచెం ప్లేస్ ఖాళీ ఉంది కదా, సనే ధనుర్మాసం కూడా వస్తుంది కదా, వాకిట్లో చిన్న చిన్న ముగ్గులు కూడా వేసుకోవచ్చు అనేసి చిన్న ముగ్గులన్నీ ఒక్కసారి అయితే రిమెంబర్ చేసుకుంటూ అలా పొయ్యి మీద పాలు అవి పెట్టుకుంటూ చిన్నగా వేసుకుంటున్నానండి ముగ్గులు. ఇది ఐదు చుక్కల ముగ్గు, మూడు చుక్కలు ఒకటి వచ్చేదాకా ఇది చాలా సింపుల్గా ఉంటాయండి. ఏడు చుక్కలు, ఐదు చుక్కలు ఇలా చిన్న చిన్న అపార్ట్మెంట్స్ మనం గ్యాస్ స్టవ్స్ దగ్గర వేసుకోవాలన్నా ఇలా చక్కగా ఉంటాయన్నమాట. ఇవన్నీ ఏడు చుక్కలు, ఐదు, మూడు, ఒకటి వచ్చే వరకు అలా అన్నమాట. ఈ బాల్కనీ ఫ్రంట్ సైడ్ అండి, అంటే బయటికి ఇటు వెళ్ళలేమన్నమాట, బాల్కనీ వస్తుంది. అందుకే ఇక్కడ గ్రీన్ కలర్ పెయింట్ వేశాను కదా, ఇది తులసమ్మ చెట్టు ఇవన్నీ ఉంటాయి. ఇక్కడైతే ముగ్గు పిండితోటి వేసుకుంటాను. మామూలుగా అటువైపు రెడ్ కలర్ వేసిన వైపు నడుస్తాం కదా, అక్కడ చాక్ పీస్తో వేసుకుంటానండి. ఏదైనా సరే మనం కొం వేసినాక కొంచెం సేపు చూసుకోవాలన్నా కూడా చక్కగా ఉంటే బాగుంటుందనేసి. మా అత్తయ్య గారికి అయితే ఉదయాన్నే టీ అది మార్నింగ్ గ్యాస్ ట్రబుల్ అది ట్యాబ్లెట్ వేసుకున్నాక ఒకసారి ఇస్తాను. తర్వాత బ్రేక్ఫాస్ట్ చేశాక తనకి పాపం టీ అంటేనే ఇష్టమండి, ఇంకేం ఎక్కువ తినలేదు, టీ ఎక్కువ లేవు కాబట్టి అందుకనేసి తను స్మూత్గా ఉండేవి. ఇలా టీ అయితే పాపం మనం స్నాక్స్ ఎలా ప్రిఫర్ చేస్తామో తను టీ అలా తాగుతారు. ఈరోజు గుంటగలగ రాకు తెచ్చుకున్నానండి. ఈ గుంటగలగ రాకు ఏంటంటే మనకి ఎక్కువగా బ్లాక్ హెయిర్ని బ్లాక్గా ఉంచుద్ది, వైట్ హెయిర్ని కొంచెం మనకి కలర్ చేంజ్ చేసుద్ది అనమాట. చూ ఇప్పుడు నేను చూపిస్తాను. ఒక ఆకుని ఇలాగా రసంలాగా హ్యాండ్స్తో ఇలా చేశానండి. స్మాష్ చూసారు కదా, మనకి కలర్ వేస్తే ఎలా అంటుతుందో, వాటర్తో కడిగినా కూడా కొంతసేపు ఇలాగే ఉంటుందండి. ఇది ఒక వన్ అవర్ మన హెడ్కి పట్టించామంటే కొంచెం స్లోలీ కలర్ చేంజ్ అవుతాయి హెయిర్ అనేసి నాకు నమ్మకం అండి. ఇలా పువ్వులన్నీ అయితే వాకింగ్కి వెళ్తాను కదా, ఆ టైంలోనే గణపతికి గరికి, తులసమ్మ తులసిమాల విష్ణుమూర్తికి, కృష్ణయ్యకు, వెంకటేశ్వర స్వామికి అందరికీ ఈరోజు సాటర్డే కదా అందుకనేసి పారిజాతాలు రోజు తెచ్చుకుంటానండి. పారిజాతాలు తులసి తులసాకులైతే శుక్రవారం, మంగళవారం, ఆదివారం తుంచనండి. అంటే చెట్టు నుంచి కొయ్యకూడదు అంటారు కదా, అందుకనేసి ముందు రోజే తీసుకొచ్చి పెట్టుకుంటాను నెక్స్ట్ డే పూజకి అలా కావాలంటే. శనివారం, సోమవారం, ఆ తర్వాత బుధవారం, ఈ గురువారం కూడా కొంతమంది లక్ష్మీవారం అని కొయ్యరు, బట్ నేనైతే గురు, బుధ, సోమ ఇలా వారాలైతే శనివారం అలా అయితే కోస్తానండి. కోసేటప్పుడు మామూలుగా తులసమ్మకి మా కట్ చేసేటప్పుడు మిమ్మల్ని అదే విష్ణుమూర్తి పూజ కోసమే ఇలా తుంచుతున్నానమ్మా, ఏవైనా తప్పులుంటే క్షమించు అనేసి నా నేను ఎలా చేస్తాననేది చెప్తున్నానండి. నేను అలా అయితే కట్ చేస్తానన్నమాట. తులసి పూజ అంటే పూజ చేసే తులసమ్మని కదిలీయకూడదండి. మనం ఎప్పుడైనా సరే మామూలుగా పక్కన పెంచుకుంటాం కదా, ఏదైనా ఒక కుండీలో కానీ లేదంటే మాకు కాలనీలో దొరుకుతాయి కాబట్టి రకరకాల తులసి మాలలు, తులసాకులు, విష్ణు విష్ణు తులసి, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి ఇలా చాలా రకాలు ఉంటాయండి. ఈరోజు నేను కృష్ణ తులసి తెచ్చుకున్నాను. దీనికి కాండం, ఆకులు అన్నీ మనకి నల్లగా వైలెట్ కలర్లో ఉంటాయండి. చాలా బాగుంటుందన్నమాట. దీనిపైన వైట్ కలర్ పారిజాతాలు పెడితే. ఇలా గోదా అమ్మవారికి, రంగనాయకుల స్వామి వారికి మాలలంటే ఇష్టం అనేసి ఈరోజు అయితే ఇలా అలంకరిస్తున్నానండి. గోదా అమ్మవారు శ్రీవిల్లిపుత్తూరులో తులసి కోటలో జన్మించారనమాట. విష్ణు చిత్తుడు అనే ఆయన వాళ్ళ ఇంట్లో ఆయన ఎక్కువగా విష్ణు చిత్తుడు పూలమాలలు కట్టి విష్ణుమూర్తికి సమర్పించే వాళ్ళు అనమాట రంగనాయకులు స్వామివారికి. అయితే ఆయన ఆమె జన్మించింది కదా, ఆమె ఆడుతూ పాడుతూ అలా పెరిగి కొంచెం పెద్దదైన తర్వాత వాళ్ళ నాన్నగారు అల్లిన పూలమాలలు అవన్నీ వాళ్ళ నాన్నగారు బయటికి వెళ్ళినప్పుడు ఆ బుట్టలో పెడతారు కదా పూలమాలలన్నీ అల్లి స్వామికి తీసుకెళ్ళటానికి, ఆవిడ అవన్నీ పెట్టుకొని అలంకరించుకొని చూసుకొని తర్వాత మళ్ళీ గబగబా బుట్టలో పెట్టేదంటండి. ఆ తర్వాత ఒక రోజైతే వాళ్ళ నాన్నగారు గమనించారట, ఇలా ఆమె అలంకరించుకోవటం, ఆ మాలలు తీసుకెళ్ళి అయ్యో రోజు స్వామివారికి ఇలాంటి అపరాధం చేస్తున్నానా, ఇలా నిర్మాల్యమైపోయిన పువ్వులే కదా, ఒకసారి మనం వాడినవి దేవుడికి ఇస్తున్నాము అన్నట్లే ఎంత అపచారం చేశాను అనేసి మనోవేదన, ఆయనకి ఎలా నా మొహం చూయించాలి స్వామికి అన్నట్లుగా బాధపడుతూ ఉన్నాడంట. అప్పుడు ఆ రోజు నైట్ ఆ రోజు రాత్రి విష్ణుమూర్తి అంటే రంగ శ్రీరంగనాథుడు కల్లో వచ్చారట విష్ణు చిత్తుడికి. వచ్చేసి ఏంటి ఈరోజు పువ్వులు తీసుకురాలేదు నా కోసం అంటే, స్వామి ఇలా నీ కోసం అల్లిన మాలలు మా గోదా అమ్మ అలంక గోదాదేవి అలంకరించుకుంది మా పాప, తనకి తెలియదు స్వామి, ఆవిడ అలంకరించుకున్న నిర్మాల్యమైపోయిన పువ్వుల్ని మీకు ఎలా సమర్పించాలి అని అంటే, ఆమె భూదేవి రూపంలో శ్రీవిల్లిపుత్తూరులో తులసివనంలో జన్మించిందన్న సంగతి విష్ణు చిత్తుడికి తెలియదు, గోదా అమ్మవారికి తెలియదు. కానీ జీవకళ అంటారు కదా, ఆమె అలంకరించుకోవటం, పువ్వులు ఇవన్నీ మాత్రం ఆమెకి ఆ రంగనాయకులు స్వామిని ఇష్టపడటం ఇవన్నీ అయితే శరీరం చేస్తుంది. కానీ ఆమె మనసు మా మైండ్ అయితే ఆమె భూదేవి అన్న విషయము అవన్నీ మర్చిపోయిందనమాట. విష్ణు చిత్తుడికి తెలియదు, గోదా అమ్మవారికి తెలియదు. ఆ రంగనాయకులు స్వామి వారికి మాత్రమే ఆ జగదవి జగన్నాటక సూత్రధారికి ఆయన అన్నీ ఆయనకి తెలుసు కదా, ఆయన లీల అనమాట, కృష్ణలీల. అలా ఆయనకి మాత్రమే తెలుసు ఆమె భూదేవి అని, ఆమె వేసుకున్నవి తనకి అలంకరించుకోవటం ఇష్టమని. అలాగా శ్రీరంగన ఆయన అంటారట విష్ణు చిత్తుడితోటి, ఆమె మేను మీద వేసిన, అంటే మేను అంటే శరీరం, ఆ మేను మీద వేసిన ఆ పువ్వులు అలంకరించుకుంటే ఆ సుగంధభరితం నాకెంతో ఇష్టం అన్నమాట, అందుకని నువ్వు తప్పకుండా తీసుకొనిరా పువ్వులు అని అంటారు. అప్పుడు ఆయన ఏంటి అనని ఆశ్చర్యపోయి సరే స్వామి చెప్పారు కదా అనేసి తీసుకొని వెళ్తారనమాట. తరువాత పాండ్యరాజుకి ఆయన రంగనాయకుల స్వామి కల్లో కనిపించి ఈమె భూదేవి అవతారం గోదా అమ్మ గోదాదేవి, ఆమెని ఆమె తండ్రి గారిని శ్రీరంగం తీసుకొనిరా, అక్కడ నేను ఆమెని వరిస్తాను అని చెప్తారనమాట. ఈయన ఆ పాండ్యరాజు మొత్తం మేళతాళాలు పల్లకీలో ఆ గోదాదేవిని వాళ్ళ నాన్నగారిని మొత్తం ఊరేగించుకుంటూ అక్కడికి తీసుకెళ్తారనమాట. వెలి ఆండాల్ సన్నిధి అనమాట. శ్రీరంగంలో ఇప్పటికీ కూడా ఆమె వెలి ఆండాల్ సన్నిధిలో బస చేస్తారనమాట. మనకి ఇప్పుడు పెళ్ళిళ్ళప్పుడు విడిదింట్లో ఎలా దిగుతారో ఆ రోజుల్లో అట్లానే నేరుగా పెళ్ళి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా విడిదింట్లో దిగుతారనమాట. అప్పుడు ఊరు ఊరంతా ఆశ్చర్యచిత్తులై ఎలా విగ్రహం అని తెలుసు ఆ రంగనాయకుల స్వామి విగ్రహం ఎలా మనిషిని వివాహం చేసుకుంటుంది, ఇదంతా చూడాలి అనేసి ఒకవైపు విష్ణుచిత్తుడు మా కూతుర్ని ఆయన వరిస్తారా, ఇది నిజమేనా అని కల్లో భ్రాంతిలో ఉన్నారు. ఒకవైపు ప్రజలు అలానే ఆతృతగా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఆ తర్వాత మరునాడు స్వామివారు ఆండాల్ సన్నిధికి తీసుకొని పోగా అమ్మవారిని ఆయన వరించమని ఆమెని అడుగుతారనమాట. అప్పుడు ఆయన నూట ఎనిమిది అవతారాలు చూయిస్తారనమాట. ఆ అవతారుల్లో రంగనాయకుల స్వామి అవతారం ఆమెకి బాగా నచ్చుద్దనమాట. గోదాదేవికి ఈ అవతారంలో నేను వివాహం చేసుకుంటాను అని అంటే అప్పుడు ఆయన ఆమె చేయి పట్టుకొని ఆయన శరీరంలో కలుపుకుంటారనమాట గోదాదేవిని. ఈ విధంగా గోదా రంగనాయకుల స్వామి కళ్యాణం జరిగింది. అందుకని మనం ఈ ధనుర్మాసంలో మీకు వీలైనన్ని రకాల పూలు, వీలైనన్ని మాలలు, అంటే ఎన్ని వీలైతే అన్ని మాలలు, తులసి మాలలు, సంపంగిలు, జాజులు, మల్లెలు, పారిజాతాలు, ఏవైనా సరే సుగంధభరితమైన మాలలు, ఎన్ని రకాలైన మాలలైనా సరే మీరు మీ శక్తికి తగినట్లుగా మీరు అల్లి లేదంటే గుచ్చి దండగా సమర్పించి గోదా రంగనాయకుల సమేత అంటే శ్రీకృష్ణ పరమాత్మ స్వరూపమే ఆ రంగనాయకుల స్వామి, అలా అలంకరించుకొని మనం ఆ స్వామివారిని ఆ అమ్మవారిని పాత్రులకు ఆ కృపకు పాత్రులవుతారని ప్రతి ఒక్కరూ కూడా వీలైనన్ని పుష్పాలు ఈ మాసంలో సమర్పించడానికి ప్రయత్నించండి. పాసురాలు కూడా అండి, ఈ ముప్పై రోజులు మార్గశిర మాసంలో ముప్పై రోజులు అమ్మవారు ఉపవాసం చేసి, అంటే ఆమె ఇలా ఆమె వాడిన మాలలు సమర్పించినందుకు శిక్షగా అలాగా ఒక్క నెల రోజులు మార్గశిర మాసం అంతా, అంటే ధనుర్మాసంకి ముందొచ్చే మాసం అంతా ఉపవాసం ఉండి ఆ మాలలన్నీ అల్లి స్వామికి సమర్పించిందట. అందుకనేసి ధనుర్మాసంలో ఆమెకి ఈ కళ్యాణం జరిగి ఆ రంగనాయక సమేతంగా పూజిస్తారనమాట. ఈ మాసంలో ఈ ముప్పై రోజులు ధనుర్మాసంలో ప్రతిరోజు కూడా ఒక్కొక్క పాసురం చొప్పున ముప్పై పాసురాలు ఈ నెల రోజులు సం ఎవరైతే భక్తి శ్రద్ధలతో చదువుతారో వా మగవారికైతే భూదేవంత ఓర్పున్న అందమైన భార్య లభిస్తుందట. అదే ఆడవారికైతే రంగనాయకుడు స్వామి అంత ఉత్తమ పురుషులు భర్తగా లభిస్తారట. ఇది మనస్సులో పెట్టుకుని ఏదైనా సరే, పెళ్ళనే కాదు ఏ కోరికైనా సరే ఈ ముప్పై రోజులు ముప్పై పాసురాలు ఉదయాన్నే చదివితే మనకి మనం అనుకున్న కోరికైతే తీరుతుందట. ఈరోజు నేను మొదటి రోజు పాసురం అయితే చదివి వినిపిస్తానండి. మార్గాళి తింగల్ మది నిరైంద నన్నాలల్ நீராடிப் போதுவீர் போதுமீ கோனேரிலையீர் சீர்மால்கு மாயப்பாடிச் செல்வச் சீருமீர்காள் குர்வேல் கோடுந்தோளிலன்னந்த கோபன் குமாரன் ஏராரந்த கன்னி யசோதை இளம் சிங்கம் కార్మేణిచెంగన్ కదిర్మదియాం పోల్ ముగత్తన్ నారాయణే నమక్కే ఏరైదరువాన్ పారోర్ పుగలప్పొడంచు ఏల్ ఓరా ఎంబావాయ్. ఇది మొదటి పాసురం అండి. ఇలా ప్రతిరోజు కూడా ఒక్కొక్క పాసురం అయితే వీడియోస్లో పెడతానన్నమాట. అలా కొంచెం ఏంటంటే అలా ఎక్కువ పలుకుతుంది అనమాట మనకి పాసురాలలో తమిళ్లో ఉంటాయి ఎక్కువ తిరుప్పావై, అందుకనేసి కొంచెం చదవటం కష్టంగా ఉంటుంది. నిదానంగా చదువుకొని మనం నేర్చుకున్నామంటే చదవటం అనేది ఈజీ అవుతుందన్నమాట. ఫస్ట్ కొంచెం కష్టం అనిపించినా కూడా ఏదైనా సరే ప్రతిరోజు చదువుతూ ఉంటే మనకి కంటత అవుతుంది. మనం ధనుర్మాసంలో ఒక్కసారే కాబట్టి ఏదైనా ఒక బుక్, పాసురాల బుక్ ఉంటుందన్నమాట. దాంట్లో ప్రతిరోజు కూడా ఒక్కొక్క శ్లోకం చదువుకొని టిక్ పెట్టుకొని మనకి కుదరని ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ పూజ అవి చెయ్యని రోజులు ఉంటాయి కదా, ఆ పాసురాలు ఆ తరువాత మిగతా రోజుల్లో రెండు చొప్పున మూడు చొప్పున అలాగా చదువుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ప్రతిరోజు నేను ఇలా పువ్వులు అవి అలంకరించుకొని దీపాలు పెట్టేసుకొని కామాక్షి దీపం, రెండు దీపాలు, ఆ తరువాత ఆచమనం చేసుకొని గాయత్రి మంత్రం ఓం భూర్భువస్సువరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అని చదువుకొని ప్రసాదము, పూజకి పువ్వులు అన్నీ అలక్కడ రెడీగా పెట్టుకొని ఏకవత్తి హారతితోటైతే దీపాలు అవన్నీ వెలిగించుకొని పైన కామాక్షి దీపం కూడా పెట్టుకుంటానండి. ఈ విధంగా పూజ అది చేసుకొని విష్ణు సహస్రనామాలు, శ్రీకృష్ణాష్టకము, ఆ తర్వాత మనకి శుక్రవారం అనుకోండి మహాలక్ష్మాష్టకం అవి చదువుకొని హారతి అది ఇచ్చుకుంటానన్నమాట. ఈ విధంగా ప్రతిరోజు అయితే ఈ ధనుర్మాసంలో నాకు కుదిరిన రోజులన్నీ అయితే ఇలానే చేసుకోవటానికి ప్రయత్నిస్తానండి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి కుదిరిన వీలును బట్టి, చేసుకోగలిగిన ఓపికను బట్టి ఏదో ఒక రోజు ఇలా ఒక్క రోజైనా చేసి చూడండి. మీకే ఆ అనుభూతి అనేది ఎంతో అమూల్యంగా, అమోఘంగా, అద్భుతంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా దైవ చింతనతో పాటు ప్రతి ఒక్క దాంట్లో కూడా అందరూ అన్నింట్లో ముందుండాలండి. ఒక్క దైవభక్తే కాకుండా ఎక్కడ మనం ఏ ఎక్కడికి వెళ్తే ఎలా మసులుకోవాలి, ఎలా ఉండాలి అనేది ఆ సిచ్యువేషన్ని బట్టి, ఆ వాతావరణాన్ని బట్టి మనం ఉండాలన్నమాట. దైవభక్తిలో ఉన్నాము అనేసి ప్రతిదీ కూడా దైవ సంబంధికంగా లైఫ్ అంతా జీవించాల్సిన అవసరం లేదనమాట.
మనం చేసే పని మీద శ్రద్ధ పెట్టి ఆ పని చేసేటప్పుడు ఆ పని పరిపూర్ణంగా చేసుకుని పక్కకు వచ్చి తర్వాత మనం నిత్యం మన లైఫ్ స్టైలు మనం అలా హ్యాపీగా ఉండొచ్చండి. ఆ తర్వాత ఏ పని చేసినా కూడా దాని మీద శ్రద్ధ భక్తి అనేది ఉన్నట్లయితే ఆ పని అనేది సక్సెస్ఫుల్గా అవుతుందని నా నమ్మకం అనమాట. ఇలా వీలైనప్పుడు మాత్రం ఎప్పుడైనా సరే పాసురాలు అవి మధ్యాహ్నం టైంలో ఏవైనా ఒక బుక్ మీద, అది ఇప్పుడు చాలా యూట్యూబ్లో చాలా చోట్ల ఉన్నాయండి, బుక్స్ కూడా అమ్ముతారు మనకి. గోదాదేవి చరిత్ర పాసురాలు ఇవన్నీ ఎక్కువ తమిళంలో ఉంటాయి పాసురాలు అవి. అందుకనేసి అంటే తిరుప్పావై అలాంటివన్నీ తమిళంలో ఉంటాయన్నమాట. ఇలా ప్రతిదీ కూడా మనం ఏదైనా ఒక బుక్లో రోజు నోట్ చేసుకొని, ఇవి రోజు నోట్ చేసుకున్నది రేపటి కోసం అన్నమాట. రేపటి పూజ కోసం ఈరోజే ప్రిపరేషన్ చేసుకున్నామనుకోండి, మనకి రేపు పూజ అనేది సులభంగా ఉంటుందన్నమాట. ఇలా నేను ప్రతిరోజు అయితే ధనుర్మాసంలో ఈ విధంగా పువ్వులన్నీ అమ్మవార్లకి, స్వామివారికి, కృష్ణయ్యకి, గోదా అమ్మకి అన్నీ అలంకరించుకొని కాసేపు అక్కడ కూర్చొని చూసుకుంటే ఇంకా అసలు ఆ తర్వాత పనులకి ఎనర్జీ వస్తుందండి. తర్వాత పాలు అయితే నేను ఇలా పోయించుకున్న తర్వాత one and half litre daily తీసుకుంటానన్నమాట. టీకి పెట్టేసుకొని పెరుగు కొగ్గిన్నెలో తీసుకుంటాను. ఈరోజు కస్టర్డ్ కూడా చేద్దామనేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే మా అత్తయ్య గారికి ఇడ్లీ పెట్టానండి. నేనైతే బ్రెడ్ శాండ్విచ్ చేసుకున్నాను మా వారికి నాకు, ఎందుకంటే లైట్ ఫుడ్, నైట్ కొంచెం డిన్నర్ హెవీగా తీసుకున్నాము, అందుకని మార్నింగ్ బ్రెడ్ శాండ్విచ్ తీసుకున్నాము. మా అత్తయ్య గారికి ఇడ్లీ పెట్టానన్నమాట. పండుమిర్చి పచ్చిమిర్చి అవి ఇంట్లో అయిపోయినాయండి, అందుకనేసి కూరగాయలు లేనప్పుడు మనకి పెరట్లో చెట్టు ఉందనుకోండి చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. పచ్చిమిర్చి కోసం పక్కింటికి వెళ్ళక్కర్లేదు, ఎక్కడ షాప్స్ అవి ఉదయాన్నే తీయరు కదండి, అందుకనేసి ఇలా పెరట్లో దొరికేలేక హ్యాపీగా అనిపించింది అనమాట. చాలా రోజుల నుంచి ఈ చెట్టుకుంటే చాలా అందంగా ఉన్నాయిలే అని అలా ఉంచేశాను. ఆల్మోస్ట్ అన్నీ పండిపోయినాయండి. ఈ మిర్చి అయితే చాలా ఘాటుగా ఉన్నాయండి, రెండేసినా కూడా కారం చాలా ఉందన్నమాట. ఈరోజు పచ్చిమిర్చితోటి కొబ్బరి చట్నీ చేశాను, ఇడ్లీ పెట్టాను. తమలపాకులు అయితే నా దగ్గర టూ వెరైటీస్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఎక్కువ ఘాటు ఉండదనమాట. ఇవి మామూలు నర్సరీలో తీసుకొచ్చుకున్నానండి. ఇంకొక వెరైటీ ఉంది, అది ప్లెయిన్గా ఉంటుంది, తింటే చాలా ఘాటుగా ఉంటుందండి ఆ తమలపాకు. ఆకులన్నీ అయిపోయినాయి అన్నమాట. అంటే రోజు నేను మా అత్తయ్య గారికి రెండు ఆకులేసి దాని మీద ఇడ్లీ పెడుతున్నాను అనమాట. అందుకని కాడంతా ఖాళీ అయిపోయి ఆకులు పైన రెండు మిగిలాయన్నమాట. ఏవో పురుగుల్లా వస్తున్నాయండి, వింటర్ సీజన్ కదా, మధ్యలో హోల్స్ లాగా పెట్టేస్తున్నాయి తమలపాకులకి అలాగా. సరే, నేనైతే ఎక్కువ పెస్టిసైడ్స్ ఏం వేయనండి, పప్పు కడిగి నీళ్ళు అలా పోస్తుంటాను. పిచికారీకి అలా అయితే వేపాకు పేస్ట్ వేసేసి ఆ వాటర్ పోసుకుంటానన్నమాట, పురుగు రాకుండా.
తులసమ్మ దగ్గర దీపారాధన అయిపోయింది, ఇంట్లో పని అయిపోయింది, మా అత్తగారికి టీ ఇవ్వటం అయిపోయింది. ఇంకా నాకు బ్రేక్ఫాస్ట్ వర్క్స్ అవి అయితే స్టార్ట్ చేసుకుంటానండి. ఒకసారి ఈరోజు బయటికి వెళ్ళే పని ఉందన్నమాట, అందుకని కుకింగ్ కూడా ఒక్కసారి స్టార్ట్ చేస్తానన్నమాట. మా అత్తయ్య గారికి ఏంటంటే చిన్నపిల్లలకి చాక్లెట్ ఇచ్చినట్లు అనమాట. టీ ఇస్తే తనకి టీ అంటే అంత ఇష్టం అనమాట. అందుకనేసి మార్నింగ్ తనకి టీ ఇచ్చాను అనుకోండి, ఇంకా రిలాక్స్గా నా పనులు అవి తను సైలెంట్గా ఇంకా భక్తి టీవీ, హిందూ ధర్మం అవన్నీ చేసుకుంటుంటారనమాట, చూస్తూ ఉంటారు టీవీలో తను భజన లాగా అలా చేసుకుంటూ ఉంటారు. ఈలోపు నేను కస్టర్డ్ అన్నీ కలిపేసేసి ఇడ్లీ పెట్టేశాను, చట్నీ చేసేసుకుంటున్నాను. వంటకైతే ఈరోజు పొట్లకాయ పెరుగు పచ్చడి అండి, సాంబార్ చేశాను. ఈవినింగ్ కొంచెం గెస్టులని అది పిలిచాను అనమాట. మా పైన సుధా వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అందుకనేసి వాళ్ళకి ట్రీట్ ఇవ్వటానికి ఈవినింగ్ పిలిచాను. దానికోసం అన్నట్లుగా కొంచెం ప్రీ ప్రిపరేషన్స్ అనమాట. ఈ కస్టర్డ్ ఇవి ఏంటంటే కూల్ అవటానికి టైం పడుతుంది కదా, అందుకనేసి ఇవి ముందే చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవాలి కదా. కావాల్సిన డిన్నర్కి కావాల్సినవన్నీ ఆఫ్టర్నూన్ నుంచి రెడీ చేసి చూసుకోవచ్చు అన్నట్లుగా మార్నింగ్ ఇలా తయారు చేసుకున్నానండి. సాంబార్ కోసం అయితే పప్పు పెట్టుకున్నాను. వాళ్ళు ఈరోజు సాటర్డే కదా, బ్రేక్ఫాస్ట్ చేస్తామన్నారు, అందుకని దోశ, ఇడ్లీ, వడ, సాంబార్, చట్నీ, కస్టర్డ్ ఇలా చేద్దామని ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్లో కూడా కొన్ని వెరైటీస్ చేసామనుకోండి, డిన్నర్ని ఫుల్ఫిల్ చేసినట్లు అవుతుందన్నమాట. కస్టర్డ్లో ఎక్కువ నేనైతే పంచదార వేయనండి, ఎందుకంటే ఫ్రూట్స్ యాడ్ చేస్తాం కదా, అందుకనేసి. మాకు ఇలాగా ఫోర్ గ్రూప్స్ పెడతారనమాట, కల్చరల్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఫిట్నెస్, స్పిరిచువల్ అలా. స్పిరిచువల్ ఇద్దండి మిస్టర్ తులసి, నాలుగో పేరు నాది. ఇలాగా మాకు డివైడ్ చేసేసి ఆ కార్యక్రమాలు ప్రోత్సహిస్తుంటారనమాట గ్రూపుల్లా. ఇలా చేసినప్పుడు నేను ఇళ్లల్లో పారాయణ చేయించటం, ఇలా అమ్మవార్లకి గుళ్ళో పారాయణ చేయించటం, శ్రావణ మాసంలో సత్యనారాయణ సంవ్రతంలో మెసేజ్లు పెట్టడం, ఇవన్నీ చేసేదాన్నండి. ఇలా పిల్లలకి శ్లోకాలు క్లాసులు అవి చెప్పటం, అవన్నీ ఒక పాటలాగా చేసేవాళ్ళం అనమాట. మనకి గుర్తించి మాకు బ్యాడ్జెస్ కూడా ఇచ్చారనమాట. అంటే బెస్ట్ ఎవరు చేస్తారు అట్లా అన్నట్లుగా. తర్వాత సంవత్సరానికి ఒకసారి అయితే దైవ దర్శనం కూడా చేయించుకుంటామండి. ఇలా ఫ్యామిలీతో పాటు ఎక్కువగా తిరుపతి, శ్రీశైలం, కాణిపాకం అలా మా ట్రిప్ అయితే ఎవ్రీ ఇయర్ ఉంటుందన్నమాట. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Please like, share, subscribe my channel Tulasi Vibes.